హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసం మన హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసాలలో ఒకటి. ఈ మాసానికి ఉన్నత ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. సాక్షాత్తు ఆ శివకేతవులకు అత్యంత ప్రీతిపాత్రమే మాసం ఇది. శివకేతవులకే కాదు, ముక్కోటి దేవతలకు ఈ మాసంలో భూమి మీద సంచరిస్తూ ఉంటారు. అయితే ఇంతటి మహిమానిత్యమైన కార్తీక మాసంలో మనం చేసే ప్రతి పనికి ఎంతో ఫలితం వస్తుంది. మంచి పనులు చేస్తే మంచి ఫలితం వచ్చినట్లే, తెలియక చేసే పొరపాట్లకు కూడా అంతే తీవ్రమైన దుష్ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా పుణ్యం సంపాదించుకోవడానికి ఉద్దేశించిన ఈ మాసంలో కొన్ని వస్తువులు ఇతరులకు ఇవ్వడం వల్ల పుణ్యం మాట అటు ఉంచితే సాంప్రదాయ సౌభాగ్యానికి చేదోడు దూరం చేసినట్లే అవుతుంది. ఆడవాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇంటికి మహాలక్ష్మి ఆడవాళ్ళే. వారి చేతుల మీదుగా కొన్ని వస్తువులు బయటకు వెళ్ళే వస్తు సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళడమే. కొన్ని వస్తువులు బయటకు వెళ్తే అది సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంటి నుంచి పంపించేయడమే అవుతుంది. ఆ తర్వాత కొన్ని కష్టాలు పడే ఎంతో దరిద్రాన్ని అనుభవించాలో ఊహకు కూడా అందదు. అందుకే కార్తీక మాసంలో ఎవరు ఎంత అడిగినా, ఎంత బతిమిలాడినా ఈ రెండు వస్తువులను మాత్రం అస్సలు ఎవ్వరికీ అస్సలు ఇవ్వవద్దు. ఇలా చేస్తే మీ ఇంట్లో ధనం నిలవదు, సుఖ సంతోషాలు ఉండవు, లక్ష్మీదేవి మీ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. చివరికి అడుక్కునే స్టేజ్కి లేదా ఇలాంటి పరిస్థితి వస్తుంది. శాస్త్రాలు హెచ్చరిస్తూ ఉన్నాయి. మరి ఇంతకీ కార్తీక మాసంలో ఏ వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన పెద్దలు ఎన్నో ఆచారాలను, సాంప్రదాయాలను మనకు అందించారు. వాటి వెనుక ఎంతో శాస్త్రీయత, ఎంతో ఆత్మీయత రహస్యం దాగి ఉంటుంది. కార్తీక మాసంలో దాన ధర్మాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. అన్నదానం, వస్త్రదానం, దీపదానం వంటివి చేయటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అయితే దానం చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు దానం చేయవద్దు. కొన్ని వస్తువులు మన ఇంటి ఐశ్వర్యానికి, మన సౌభాగ్యానికి ప్రతీకలుగా ఉంటాయి. అటువంటి వస్తువులను మన చేతులారా ఇతరులకు ఇస్తే మన ఇంటికి రావాల్సిన లక్ష్మీదేవి మనమే వద్దని పంపించినట్లు అవుతుంది. అయినప్పటికీ కార్తీక మాసంలో దీనిని ప్రభావం వందల రేట్లు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కార్తీక మాసంలో దేవతలు భూమి మీద సంచరిస్తూ ఉంటారు. ఈ పవిత్రమైన మాసంలో మనం తెలియక తెలిసి కానీ తెలియక కానీ చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల, కొన్ని ఆందోళన పనుల వల్ల మనం చేసిన పుణ్యమంతా నశించిపోవడం మాట అటు ఉంచితే తీవ్రమైన కష్టాలు, దరిద్రాన్ని మన చేతులారా కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. మన ఇంటి ఐశ్వర్యాన్ని, మన సౌభాగ్యాన్ని, మన ఆనందాన్ని మనమే చేతులారా నాశనం చేసుకున్నట్లు అవుతుంది. ముఖ్యంగా ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఒక ఇంటిని ఉన్నతంగా తీర్చిదిద్దాలి అన్న, అదే ఇంటిని పాతవాలికి తొక్కేయాలన్న ఇంటికి ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అందుకే ఆమెను గృహలక్ష్మి అంటారు. ఈ ఇంటిని చక్కదిద్దే బాధ్యత, ఆ ఇంటి సిరి సంపదలను కాపాడే బాధ్యత, అంటే గౌరవ మర్యాదలను ఇమిర్చుకునే బాధ్యత ఎక్కువగా ఆడవారి చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో ఆడవారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అటు మాట నుంచి తీవ్రమైన కష్టాలను, దారిద్ర్యాన్ని మన చేతులారా కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. మన ఇంటిని, ఐశ్వర్యాన్ని, మన సౌభాగ్యాన్ని, మన ఆనందాన్ని మనమే చేతులారా నాశనం చేసుకున్నట్లు అవుతుంది. ముఖ్యంగా ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఒక ఇంటిని ఉన్నతంగా తీర్చిదిద్దాలి అన్న, అదే ఇంటిని పాతాళానికి తొక్కేయాలన్న ఆ ఇంటి ఆడవారి చేతుల్లోనే ఉంటుంది. అందుకే ఆమెను గృహలక్ష్మి అంటారు. ఈ ఇంటిని చక్కదిద్దే బాధ్యత, ఇంటి సిరి సంపదలను కాపాడే బాధ్యత, అంటే గౌరవ మర్యాదలను ఇమిడ్చే బాధ్యత ఎక్కువగా ఆడవారిపైనే ఉంటుంది. కాబట్టి ఈ అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో ఆడవారు కొన్ని విషయాలలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. శాస్త్రం కొన్ని వస్తువులను మన ఇంటిని ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని ప్రతీకలుగా చేస్తుంది. అటువంటి వస్తువులు ఈ మాసంలో ఇతరులకు అప్పుగా కానీ, దానంగా కానీ, కనీసం చేదోడు బదులుగా కూడా ఇవ్వకూడదు అని కొన్ని వస్తువులు మన ఇంటి ఐశ్వర్యాన్ని, సౌభాగ్యానికి ప్రతీకలుగా చేస్తుంది. అటువంటి వస్తువులు ఈ మాసంలో ఇతరులకు అప్పుగా కానీ, దానంగా కానీ, కనీసం చేతి బదులుగా కూడా ఇవ్వవద్దు. ఒకవేళ పొరపాటున ఈ వస్ ఈ విషయాలన్నీ అతిక్రమిస్తే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి ఆ ఇంటిపై శాశ్వతంగా గృహాన్ని విడిచి వెళ్ళిపోతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి ఆ ఇంటిపై శాశ్వతంగా గృహాన్ని విడిచి వెళ్ళిపోతుంది. ఇల్లు ధనధాన్యాలు కోల్పోయి దరిద్రంతో నిండుతుంది. చివరికి ఆ కుటుంబ సభ్యులు అడుక్కునే స్టేజ్కి వెళ్తారు. అక్షర సత్యం. అందుకే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఏ వస్తువులను ఇతరులకు ఇవ్వకూడదు, వాటిని ఎలా ఎటువంటి దారుణమైన పరిణామాలు సంభవిస్తాయో ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఆడవారు తప్పనిసరిగా తెలుసుకోవాలి. మరి ఇంతకీ కార్తీక మాసంలో ఎవరికి ఇవ్వకూడని ఆ వస్తువులు ఏమిటి అంటే, మొదటిగా ఉప్పు, లవణం. ఉప్పు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం. దేవతలు, రాక్షసులు సముద్ర క్షీరసాగరం వదిని చేస్తున్నప్పుడు సముద్ర గర్భం నుండి వృక్షం వచ్చింది. ఈ శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది సముద్రం రావడం వల్ల. లక్ష్మీదేవి ఉప్పు అంటే తన ప్రతి ఉప్పుగన్న చోట నివాసం ఉంటుంది. మన ఇంట్లో వంటగదిలో ఉప్పు డబ్బా నిండుగా ఉండేటట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉన్నట్టే లెక్క. అందుకే మన పెద్దలు ఉప్పును ఎప్పుడూ కూడా కింద పెట్టకూడదు, తా ఉప్పును తాకితే ఇవ్వవద్దు, ఇలా పాతకాలంలో ఉండేవి అని చెప్తూ ఉండ ఉంటేవారు. ఇటువంటి మహాలక్ష్మి స్వరూపమైన ఉప్పును కార్తీక మాసంలో ఇతరులకు అప్పుగా కానీ చేబదులుగా కానీ ఇవ్వడం మహాపాపం. అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో సాయంత్రం సంధ్యా సమయంలో కానీ లేదా పగటిపూట కూడా ఉప్పును ఎవరికి ఇవ్వవద్దు. పక్కింటి వారు, చుట్టుపక్కల వారు అరుగా సరే వచ్చి కొంచెం ఉప్పు ఇస్తారా అని ఎంత బతిమిలాడినా క్షమించండి, కార్తీక మాసంలో ఉప్పు ఇవ్వకూడదు, కావాలి అంటే నేను దుకాణం నుండి తెప్పిస్తాను అని మర్యాదగా చెప్పాలి. అంతేకాని మన ఇంట్లో ఉన్న లక్ష్మీ స్వరూపాన్ని, మన ఇంటి ఐశ్వర్యాన్ని మన చేతులతో వారికి దారపోయకూడదు. అలా చేస్తే మన ఇంటి నుండి సిరి సంపదలు మెల్లమెల్లగా తరిగిపోవడం ప్రారంభమవుతాయి. ధన నష్టం జరుగుతుంది, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగంలో సమస్యలు, అనవసరమైన ఖర్చులు పెరిగి ఆర్థిక ఇబ్బందులు చుట్టుముడతాయి. ఇక రెండవ వస్తువు నూనె. కార్తీక మాసం అంటేనే దీపకు దీపాలకు ప్రతిదీ. ఈ మాసం అంతా దీపారాధన చేయడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయి. ఈ ఈ సుఖ సంతోషాలు పరంలో ఉత్తమ లభిస్తుంది. దీపజ్యోతి పరబ్రహ్మ స్వరూపం. దీపాన్ని వెలిగించాలంటే నూనె అత్యంత అవసరం. వెలుగును ప్రసాదిస్తుంది. అంటే మన జీవితంలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని, దరిద్రం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగులోనికి ఐశ్వర్యం అనే వెలుగు ఇస్తుంది. అంతేకాదు, ఈ నూనె శివ శనీశ్వరుడి ప్రతీక. ఇటువంటి నూనెను అంటే మనం వంటకు వాడుకునే నూనె అయినా లేదా దీపారాధనకు వాడుకునే నూనె అయినా ఇతరులకు దానం చేస్తే అప్పుగా కానీ ఇవ్వవద్దు. ఇలా చేస్తే మన ఇంట్లో ఉండవలసిన దీపాన్ని, మన జీవితంలో వెలుగవలసిన వెలుగుని, అదృష్టాన్ని మనమే ఇతరులకు ఇచ్చినట్లు అవుతుంది. దీని వలన శని భగవానుడి యొక్క వక్రదృష్టి మనపై ప్రవహించి శిక్షలు అనుభవించడం, అవసరమైన అనవసరమైన కష్టాలు కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. కుటుంబంలో కలహాల వంటివి ఎదురవుతూ ఉంటాయి. ఇంట్లో ఉన్న ప్రశాంతత కరువు అవుతుంది. అందుకే కార్తీక మాసంలో నూనెను ఎవరికీ ఇవ్వకండి. శని దానం చేయాలంటే కొత్త నూనెను ప్యాకెట్ను కొని ఆలయంలో దానం చేయాలి, కానీ ఇంట్లో వాడే నూనెను ఇవ్వవద్దు. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే పసుపు కుంకుమ. ఇది ప్రతి హిందూ స్త్రీకి, ప్రతి ముత్తైదువుకు ప్రాణంతో సమానమైనది. సౌభాగ్య చిహ్నానికి పసుపు మంగళకరమైన గురుగ్రహ గ్రహాన్ని ప్రసాదిస్తుంది. కుంకుమ శక్తి స్వరూపిణి గ్రహానికి శక్తిని ప్రతిదీ. ఒక స్త్రీ తన భర్త ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలి, తన మాంగళ్యం పది కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఉంటుంది. పసుపు కుంకుమలను ధరిస్తూ అటువంటి పవిత్రమైన పసుపు కుంకుమలను మనం వాడుకుంటున్న డబ్బాలో నుంచి తీసి చేతి బదులుగా కానీ అప్పుగా కానీ ఇతరులకు ఇవ్వడం అంటే మన సౌభాగ్యాన్ని, మన భర్త ఆయుష్ను, మన ఇంటి సుఖాలను మన చేతుల్లోనే వారికి ఇచ్చినట్లుగా ఇది అత్యంత అపవిత్రమైన పొరపాటు. పురాణాలలో సావిత్రి తన భర్త ప్రాణాలను యమధర్మరాజు నుంచి సైతం వెనక్కి తెచ్చుకుంది. ఆమె ప్రాతినిధ్య మహిళగా ఆ సౌభాగ్యాన్ని ప్రతీక పసుపు కుంకుమలు. ఎవరైనా పసుపు కుంకుమలు అడిగితే కొత్త ప్యాకెట్ కొని దానం చేయవచ్చు, లేదా గుడి దగ్గర పెట్టి తాంబూలం ఇచ్చి గౌరవించవచ్చు. అంతేకాని మనం వాడుకుంటున్న డబ్బా నుంచి తీసి చేతిలో పెట్టడం లేదా డబ్బాతో సహా ఇవ్వడం వంటివి చేయవద్దు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ నియమాలన్నీ ఖచ్చితంగా పాటించాలి. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ నియమాలన్నీ ఖచ్చితంగా పాటించాలి. లేదంటే మన భార్యాభర్తల మధ్య అన్యోన్యత గొడవ తగ్గిపోతుంది, గొడవలు రావడం, భర్త ఆరోగ్యానికి, ఉద్యోగానికి, వ్యాపారానికి తీవ్రమైన సమస్యలు తలెత్తడం వంటివి జరుగుతాయి. ఇంటి సౌభాగ్యం పూర్తిగా దెబ్బతింటుంది, ఇంకేం పూర్తిగా దెబ్బతింటుంది. అలాగే ఎండుమిరపకాయలు, ఆవాలు వంటి వాటిని కూడా కార్తీక మాసంలో వేరే వారికి ఇవ్వవద్దు, ఇంకేం పూర్తిగా దెబ్బతింటుంది. అలాగే ఎండుమిరపకాయలు, ఆవాలు వంటివి కూడా కార్తీక మాసంలో వేరే వారికి ఇవ్వవద్దు. కాబట్టి అందరూ కూడా ఈ కార్తీక మాసంలో ఈ వస్తువులను ఇరుగు పొరుగు వారికి ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.